Hi guys, welcome back to Swatra Kitchen. Today recipe mutton paya curry. దీన్నే మేకకాళ్ళ పులుసు అని అంటారు. బయట వాతావరణం చల్లగా ఉండి వర్షం పడుతున్నప్పుడు వేడివేడిగా Mutton Paya curry చేసి తింటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఈరోజు అయితే ఆంధ్ర స్టైల్లో Mutton Paya curryని ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేయండి. ముందుగా మేకకాళ్ళని తీసుకొని క్లీన్ చేసి ఒక బౌల్ వేసి పక్కన పెట్టుకోండి. గ్రేవీ కోసం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్లోకి టూ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ ఇంచ్ దాల్చిన చెక్క, వన్ ఇంచు అల్లం ముక్కని సన్నగా కట్ చేసి వేసుకోండి. ఐదారు ఎండుమిరపకాయలు, పది పన్నెండు లవంగాలు, ఒక చిన్న కొబ్బరి పొలుకుని సన్నగా కట్ చేసి వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ గసగసాలు, పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు కూడా వేసుకోండి. కొన్ని వాటర్ పోసి మెత్తగా మిక్సీ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్లోకి పాయాన్ని వేసుకొని పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. టూ గ్లాసెస్ వాటర్ వేసుకొని కుక్కర్కి మూత పెట్టి ఒక ఇరవై విజిల్స్ తీసుకోండి. సో పాయ అనేది ఇరవై విజిల్స్కి పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఉడికిపోయిన తర్వాత పక్కకు తీసేసేయండి. సేమ్ కుక్కర్ని గ్యాస్ మీద పెట్టి అందులోకి హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసింది వేసుకొని ఎర్రగా వేపుకోండి. ఎర్రగా వేగిన తర్వాత ఇందులోకి రెండు టమాటాలని సన్నగా కట్ చేసి వేసుకొని టమాటా మగ్గేదాకా మగ్గించుకోవాలి. మధ్యలో ఒక గుప్పెడు కరివేపాకు, చిటికెడంత సాల్ట్ కూడా వేసుకోండి. టమాటా తొందరగా మగ్గిపోతుంది సాల్ట్ వేయడం వల్ల. సో టమాటా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి మిక్సీ చేసిన మసాలాను కూడా వేసేసుకొని పచ్చివాసన పోయి ఆయిల్ తేలేదాకా కలుపుతూ ఉడికించుకోండి. ఇలా ఆయిల్ అనేది తేలిపోయిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ కారం, చిటికెడంత పసుపును కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు కలిపిన తర్వాత ఇందులోకి ఉడికించిన పాయాను కూడా వేసేసుకోవాలి. అలాగే గ్రేవీకి తగినన్ని వాటర్ని వేసుకోండి. నేనైతే ఒక టూ కప్స్ వాటర్ని అయితే వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి కలిపి సాల్ట్ అనేది చెక్ చేసుకోండి. సాల్ట్ కనుక సరిపోకపోతే రుచికి తగినంత సాల్ట్ వేసుకొని మూత పెట్టి ఇరవై నిమిషాల పాటు ఈ గ్రేవీని ఉడికించుకోవాలి. గ్యాస్ని లో టు హై ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉడికించుకోండి. గ్రేవీ ఫైనల్గా కొంచెం చిక్కపడి పులుసుగా ఉన్నప్పుడు పచ్చిమిర్చి చీలికలు, ఒక గుప్పుడు కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలిపి గ్యాస్ ఆఫ్ చేసేసుకోండి. ఇలా ఇరవై నిమిషాల పాటు మసాలా గ్రేవీలో పాయ అనేది ఉడకటం వల్ల మంచి ఫ్లేవర్తో మంచి టేస్ట్తో అయితే అద్దరిపోద్ది. సో రైస్, రోటీ, చపాతీ, పూరి, ఇడ్లీ, దోశ, వడల్లోకైతే ఈ కర్రీ మామూలుగా ఉండదు. మంచి టేస్టీగా నోరూరించే Mutton Paya curry అయితే రెడీ అయిపోయింది. మీలో ఎంతమందికి ఈ Mutton Paya curry అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో. సింపుల్గా చేసుకునే Mutton Paya curry అయితే చాలా చాలా బాగుంటుంది. సో ఆంధ్ర స్టైల్లో ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేయండి. బోన్ స్ట్రెంగ్త్ కూడా మంచిది కాబట్టి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.